మరలై అమ్మ రాముల వారి యొక్క రూపాన్ని మనసులో తలుచుకోగానే, ఆ అంగుళీకాన్ని చూడగానే రామచంద్ర ప్రభు వారే తన దగ్గరికి వచ్చి నిలబడ్డారా అన్నంతటి ఆనందాన్ని పొందిందిట. అంటే అక్కడ శృంగార రసాన్ని స్వామివారికి మనకి చూపిస్తారు స్వామివారు. అంటే భయం, శృంగారం, హాస్యం ఏది చూపించాలన్నా ఏమండి, శ్రీకృష్ణ పరమాత్మ వారు అంటారు, కాలుని దున్నపోతు మెడగంటల చప్పుడుగాక, కాలుని దున్నపోతు మెడగంటల చప్పుడుగాక సంధివాక్యాలకు వీనులొగ్గుదురటయ్యా, మదాందులు గుండె గాలమయ్యాలముదాపురించే కురు చక్రవర్తికిన్ కౌరవులందరికిన్ కాలము దాపురించే కలకాలము నిల్చునే మాయ సంపదల్. ధర్మం.